నేను డాక్టర్ విజయ అండి, District Medical and Health Officer Bapatla. ఇప్పుడు మనము కలెక్టర్ గారి ఆదేశాల మేరకు డెంగ్యూ ఫీవర్స్ మన జిల్లాలో ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా డెంగ్యూ గురించి అవేర్నెస్ ఉంటే అందరికీ బాగుంటుంది అని కలెక్టర్ గారు అభిప్రాయపడి అందరికీ దీని మీద మనము అవేర్నెస్ క్రియేట్ చేయాలి. తర్వాత ఆ డెంగ్యూ జ్వరం అనేది ఎవరికి రాకూడదు, ఎవ్వరు కూడా ఇబ్బంది పడకూడదు. అలా ఇబ్బంది పడకుండా ఉండాలంటే మనమేం చేయాలి, యాజ్ ఏ పర్సన్గా మనమేం చేయాలి, పక్కన డిపార్ట్మెంట్ల నుంచి ఎవరెవరు ఏం చేయాలి అని కొన్ని విషయాలు మనందరికీ తెలుసుకుంటే బాగుంటుందని చెప్పారు. దానికోసమని ఇది మనము మీ అందరికీ తెలియాలని మనం ఈ పని చేస్తున్నాము. మీరందరూ కూడా ఈ వీడియోను చూడాలి. చూస్తే మనకు ఖచ్చితంగా ఈ డెంగ్యూ జ్వరం ఎందుకు వస్తుంది అనేది మనకి తెలుస్తుంది. యాక్చువల్గా ఒక దోమ కుట్టడం వల్ల, ఏడిస్ ఈజిప్టై అనే ఒక దోమ వలన మనకి డెంగ్యూ జ్వరం అనేది ఆ దోమ కుట్టడం వలన వస్తుంది. దో అందులో ఒక వైరస్ ఉంటుంది. ఓకే, ఆ వైరస్ వలన మనకు ఈ జబ్బు అనేది వస్తుంది. ఈ దోమ కుట్టడం వలన మనము ఏమే కుట్టకుండా ఫస్ట్ ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, కుట్టిన తర్వాత మనం ఏమేం చెయ్యాలి. ఫస్ట్ దోమలు పుట్టకుండా మనం ఏం చేయాలి. దోమలు పుట్టకూడదు అంటే మనం ఏం చేయాలి, అసలు అవి వాటిని larva, actual egg, larva, pupa, దోమ అని ఈ నాలుగు రకాలుగా దోమ అనేది డెవలప్ అవుతుంది. ఈ దోమను పుట్టకుండా లార్వా స్టై స్టేజ్లోనే ఆపాలి అని అంటే మనం ఏం చేయాలి, ఎక్కడ కూడా వాటర్ నిల్వ ఉంచకుండా చూసుకోవాలి. వాటరు ఏ వాటర్లో వస్తుంది ఈ దోమ అంటే మంచి నీళ్ళలో వస్తుంది. అది మంచి నీళ్ళలోనే ఈ దోమ లార్వాలు పుడతాయి. కాబట్టి మనము ఈ మంచి నీళ్ళను ఎలా వాడుకోవాలి. మంచి నీళ్ళ దగ్గరకు వచ్చేసరికి మనము ఎక్కువ రోజులు మంచినీళ్ళు మన దగ్గర ప్రిజర్వ్ చేసుకోకూడదు. మోర్ దాన్ ఫైవ్ డేస్ మన దగ్గర వాటర్ నిల్వ ఉంచుకోకూడదు. ఒకవేళ ఉంచుకోవాల్సి వస్తే మనం వాటిని ఖచ్చితంగా ఖచ్చితంగా మూతలు వేసి పెట్టుకొని జాగ్రత్తగా వాడుకోవాలి. మూతలు కానీ లేదంటే దానికి ఒక మంచి ట్రాన్స్పరెంట్ క్లాత్ కానీ ఏదైనా కట్టి మనము అది జాగ్రత్తలు తీసుకోవాలి. ఫస్ట్ ఫ్రిడ్జ్లో ఉంటాయి, ఫ్రిడ్జ్ల వెనకాల మంచి వాటర్ వస్తుంటాయి, అవి చూసుకోవాలి, అక్కడ ఉండకుండా చూసుకోవాలి. తర్వాత ఇంకొక చోట ఎక్కడ ఉండాలి, కూలర్లు వాడుతుంటాము. కూలర్లు వాడి ఇప్పుడు కొంచెం కూలర్లు వాడకుండా వదిలేసి ఉంటాం, కొన్ని రోజులు వదిలేస్తాం. అందులో నీళ్ళు కొన్ని ఆగిపోయి ఉంటాయి, అందులో కూడా దోమలు గుడ్లు పెట్టి ఉంటాయి. అందులో నుంచి కూడా ఆ లార్వా, ప్యూపా, ఎగ్స్, దోమలు అన్నీ వస్తాయి. కాబట్టి ఆ ఆ ప్లేసులన్నింటినీ మనము శుభ్రం చేసుకోవాలి ఇళ్ళల్లో. అంటే ఇవి దోమలు ఈ మన ఇంట్లో వరకు మనము పాత్రలు ఎక్కువ బయట మన పశువుల పాకలు ఏమన్నా ఉంటే పశువుల పాకల దగ్గర పశువులకు నీళ్ళు పెడతాం. ఆ నీళ్ళు అంటే ఏమంటే మనం కాదు కదా తినేది, పశువులు కదా అని. అంటే ఇది అబ్జర్వ్ చేసిన తర్వాతే చెప్తున్నానండి, అందరితో మాట్లాడిన తర్వాతే చెప్తున్నాను. చుట్టూ ఏవైతే పాత్రలు పెట్టి ఉంటారో దానిలో పాచి పెట్టిపోయి ఉంటాయి. ఆ పాచిలో అంతా కూడా ఎగ్స్ నిల్వ ఉండిపోయి ఉంటాయి. అవి మళ్ళీ మనకి దోమలు, లార్వా, ప్యూపా అనేవి వస్తూ ఉంటాయి.
కాబట్టి మనము ఇవి పాచి అనేది అసలు ఉండకుండా శుభ్రంగా కడిగేయాలి. అందుకని మనము ఫ్రైడే డ్రై డే, ఆ డ్రై డే అనేది ఎందుకు పెడుతున్నామంటే ఆ ఫ్రైడే రోజు మనము ఖచ్చితంగా మొత్తం వాటర్ అంతా బయట పడేసి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎండబెట్టేసి బాగా క్లీన్ చేసి ఎండబెట్టి ఆ నెక్స్ట్ డే నుంచి మనం వాటరు లేదంటే ఆ రోజు సాయంత్రం నుంచి వాటర్ వాడుకోవాలి. మనం ఈ ఎండలో అంతా బాగా ఎండబెట్టాలి. తర్వాత ఇంకా బయట మన పరిసరాలు బయటకు వచ్చేసరికి మనకి ఏమేమి ఉంటాయి, వర్షాలు వచ్చినప్పుడు లేదంటే మనం ఏదో వేరే క్లీనింగ్ దారిలో ఏదో విధంగా మనము ఆ చుట్టుపక్కల మన ఇంటి చుట్టుపక్కల కొబ్బరి బొండాలు కొబ్బరి బొండాలు పేపర్లు అయితే మామూలు పేపర్లు వెళ్ళిపోతాయి, కానీ ప్లాస్టిక్ పేపర్స్ ఎక్కడికి వెళ్ళవు కదా. ప్లాస్టిక్ పేపర్స్ అన్నీ అక్కడే ఉంటాయి. ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ సగం సగం వాడేసినవి అలా అన్నీ పడేసి ఉంటాము. అట్లాంటి చోట ఏమవుతుంది, దానిలో కూడా నీళ్ళు కొన్ని కొన్ని నిలువ ఉండడం వల్ల ఆ దోమలు అక్కడ కూడా ఎగ్స్ పెట్టి అక్కడ నుంచి కూడా మనకి దోమలు వచ్చి వస్తుంటాయి. ఇట్లా ఏవైతే వేస్ట్గా ఉంటాయో మన ఇంటి చుట్టూ అవన్నింటిని కూడా మనము క్లీన్ చేసుకోవాలి. అవన్నీ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకు మన ఇంటి మన ఇంటి పరిసరాలు ఎక్కడ కూడా దోమలు ఉండే అవకాశాలు లేకుండా ఉంటాయి. తర్వాత మన ఊరు, ఇల్లు అయిపోయిన తర్వాత మన ఊరు అనుకుంటాం కదా మనం, సమాజం. ఈ ఊర్లోకి వచ్చేసరికి మనకి ఎక్కడెక్కడ ఉంటాయి మంచినీళ్ళు, మన ఊరు బయట మన నీళ్ళు తాగడానికి ఆ పైప్స్ దగ్గర నుంచి మనకు ఊర్లోకి వాటర్ సప్లై, అట్లాంటి చోట మనం ఏమేం చేయాలి. ఈ మంచినీళ్ళ దగ్గరకు వచ్చేసరికి మనం ఏం చేస్తున్నామంటే గాంబూజియా ఫిష్ అనేది వదులుతున్నాం అక్కడ. ఈ ఫిష్ వలన ఏమవుతుందంటే మనకి ఆ దోమలు గుడ్లు అన్నింటినీ ఈ ఫిష్ తినేస్తుంది కాబట్టి దోమలు రాకుండా మనకి వాటర్ క్లీన్ అయిపోతాయి. ఈ గాంబూజియా ఫిష్ వలన ఈ దోమలు లేకుండా పోతాయి. ఇంకా బ్యాడ్ వాటర్లోకి వచ్చేసరికి అక్కడ కూడా దోమలు ఉత్పత్తి అవుతాయి. అందుకని దానికోసం మనం ఏం చేయాలంటే అక్కడ ఆ దోమలు అక్కడ ఉత్పత్తి అవ్వకుండా మనం ఏం చేయాలి, వేస్ట్ ఆయిల్ వేస్ట్ ఆయిల్ చిన్న చిన్న మనం ఏం చేస్తాము, ఒక పాత క్లాత్ వేడి వాడేసిన పాత బట్టలు ఉంటాయి, ఆ బట్టలు ఉంటలు ఉంటలుగా చుట్టేస్తాం, ఇట్లా ముద్దలు ఒక బాల్ లాగా చుడుతూ వస్తాము. చుట్టిన తర్వాత దాన్ని ఒక వేస్ట్ ఆయిల్ ఏదైతే ఉంటుందో, ఇంజన్ ఆయిల్స్, వేస్ట్ ఆయిల్స్ ఏవైనా ఉంటాయి, ఆ ఆయిల్లో ఒక రెండు రోజులు నానబెట్టేయాలి. నానబెట్టేస్తే బాగా బాలు ఆయిల్, ఈ కాటన్ బాల్ ఏదైతే ఉంటుందో అది ఆయిల్ అంతా బాగా పీల్చేసుకుంటుంది. లేయర్ లేయర్ వైజ్ ఆయిల్ బాగా పీల్చేసుకున్న తర్వాత మనము ఈ వేస్ట్ వాటర్ ఏదైతే ఉంటుందో పనికి రాకుండా ఉన్న వాటరు మనకి పాచి పట్టిపోయి బయట పడ్డిల్స్ అట్లాంటి దానిలో మనం ఈ ఆయిల్ బాల్స్ ఎత్తుకుపోయి వేసేసామనుకోండి, ఆయిల్ స్లోగా రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయ్యి దానిపైన ఒక వాటర్ పైన ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోతుంది. ఆ లేయర్ లాగా ఫామ్ అయిపోతే ఈ లార్వాకి ఏం కావాలి, ఎవరికైనా మనకి ఏం కావాలి బ్రతకాలంటే ఫస్ట్ తిండి కంటే ముందు ఏం కావాలి, గాలి కావాలి. ఈ ఆక్సిజన్ ఎప్పుడైతే ఆయిల్లో నుంచి ఆక్సిజన్ ట్రాన్స్ఫర్ అది ఇది ట్రాన్స్ఫర్ అవ్వకుండా ఆయిల్ ఈ మీడియా ఆపేస్తుంది. అప్పుడు ఆయిల్లో వాటర్లోకి ఆయిల్ పోదు. వాటర్లో ఈ ఆయిల్ వలన గాలి ఆక్సిజన్ లోపలికి పోకపోవడం వలన ఆ లార్వా అనేది ఇంకా పెరగకుండా పోతుంది అనమాట. దోమలు కుట్టకుండా మనం ఏం చేయగలము, ఫస్ట్ మన సెల్ఫ్ ప్రొటెక్షన్. ఎప్పుడు కూడా నిండుగా క్లాత్స్ వే బట్టలు నిండుగా వేసుకోవాలి.
తర్వాత ఈ దోమ మామూలుగా ఏ టైంలో కుడుతుంది అని అనుకుంటే ఉదయము అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు, అంటే డే అంతా మొత్తం ఈ పగలు కుడుతుంది ఈ దోమ. దీన్ని టైగర్ మస్కిటో అంటాం అనమాట. ఇది బాగా లావుగా ఉంటుంది, దాని కాళ్ళు కూడా బాగా దృఢంగా ఉంటాయి, గీతలు నల్ల డాట్స్ డాట్స్ ఉంటుంది అనమాట దోమ. అంటే నైట్ టైం కుట్టే దోమల వల్ల మనకి ఇంకా వేరే వేరే జబ్బులు వస్తాయి. క్లాత్ వేసుకోవాలి, బట్టలు నిండుగా వేసుకోవాలి. తర్వాత మనం ఏమన్నా అంటే ఆ పొగలు ఇంటి చుట్టుపక్కల పొగలు వేసుకోవడం, వేపాకు పొగ ఇలాంటివి కూడా చాలా యూస్ఫుల్. ఆ పొగ వేసుకోవడం, ఇలా మనము జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత ఇంకే కొంత కొన్ని చోట్ల తప్పదు ఓపెన్లో పెట్టుకుంటే మస్క్లో రిప రెపెల్లెంట్స్ కొంచెం ఆయిల్స్ పూసుకోవడము, మస్క్రో. ఒకవేళ దోమ కుట్టింది అనుకుందాము, కుట్టిన తర్వాత అది మన శరీరంలోకి వెళ్తుంది. శరీరంలోకి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ఆ వైరస్ మన వలన ఫ్లావీ వైరస్ అంటాం దాన్ని. ఆ వైరస్ ఏం చేస్తుందంటే మనకి రకర అంటే ఫీవరు ఏదైనా జబ్బు ఏమైనా వస్తుంది, ఫీవర్ వస్తుంది. ఫస్ట్ జ్వరం వస్తుంది. ఆ జ్వరం దీంట్లో మూడు రకాలుగా వస్తాయి. ఫస్ట్ ఫస్ట్ మామూలు ఫీవర్ వస్తుంది, అది డెంగ్యూ ఫీవర్ అంటాం. తర్వాత డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్ అంటాము, తర్వాత డెంగ్యూ షాక్ సిండ్రోమ్ అంటాం అనమాట. మూడు రకాలుగా ఉంటుందంట. ఫస్ట్ ఫీవర్ ఏమంట ఎలా ఉంటుందంటే ఫీ ఎక్కువ టెంపరేచర్, హై టెంపరేచర్ వస్తుంది, ఎక్కువ జ్వరం వస్తుంది. వంద నూట నా రెండు నూట రెండు డిగ్రీలు, నూట ఒక డిగ్రీ ఇట్లా ఎక్కువ టెంపరేచర్ వస్తుంది. తర్వాత దాంతోపాటు ఏమవుతుందంటే ఎక్కువ బాడీ పెయిన్స్ ఉంటాయి. తర్వాత ఎక్కువగా కళ్ళ వెనకాల పెయిన్ వస్తుంది అనమాట, రిట్రో ఆర్బిటల్ పెయిన్ అంటాం అనమాట. ఆ పెయిన్ ఎక్కువగా వస్తుంది. ఇవన్నీ వచ్చిన తర్వాత మనకి ఫస్ట్ ఈ ఫీవర్ ఇలా లక్షణాలు ఉన్నాయి, బాడీ పెయిన్స్ ఎక్కువ ఉన్నాయి, ఫీవర్ ఉంది, ఇలా పెయిన్ ఉంది, ఇవన్నీ అంటే ఖచ్చితంగా మనము డెంగ్యూ ఫీవరే ఉండొచ్చేమో అని మనందరం కూడా తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత మనము తర్వాత నెక్స్ట్ ఏంటి, డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్. దీంట్లో మామూలుగా డెంగ్యూ ఫీవర్ అంటే మీ అందరికీ తెలుసు, ఏమనుకుంటాము, ప్లేట్లెట్ కౌంట్ ప్లేట్లెట్ కౌంట్ అని ప్రతి ఒక్కరూ చెప్తుంటారు. ఆ ప్లేట్లెట్ కౌంట్ తగ్గ తగ్గితే ఏమవుతుంది, ఆ డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్ అని చెప్పానే అది వస్తుంది. తగ్గుతూ వస్తే ఎంత దాకా తగ్గుతూ వస్తుంది, less than fifteen thousand five thousand దాకా తగ్గిపోతూ వస్తుంది అనమాట. అలా తగ్గిపోయింది అనుకోండి, ఇది డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్ అనేది వస్తుంది అనమాట. డాక్టర్ను సంప్రదించాలి. ఈ ఇనిషియల్ స్టేజ్లో మనము దీన్ని ప్రివెంట్ చేసుకోగలిగితే, ఫస్ట్ డే హాస్పిటల్కి వెళ్ళగలిగితే మనం చాలా త్వరగా క్యూర్ అయిపోతాము. దీనివల్ల అందరూ కూడా క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఓకే, అలా చేయడం వల్ల మనము ఈ డెంగ్యూ వ్యాధి నుంచి మనము దోమను పుట్టకుండా దోమను కుట్టకుండా చూసుకోవాలి. తర్వాత అలానే గవర్నమెంట్ తరపు నుంచి కలెక్టర్ గారు అందరికీ కూడా శానిటేషన్ మెజర్స్, అన్ని డిపార్ట్మెంట్స్కు కూడా శానిటేషన్ ఎలా ఉండాలి, తర్వాత అక్కడ వాటర్కి ఇబ్బంది లేకుండా, శానిటేషన్కి ఇబ్బంది లేకుండా రకరకాలుగా అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నారు. తర్వాత ఫాగింగు, స్ప్రేయింగు, ఇళ్ళల్లో డిపార్ట్మెంట్ నుంచి అన్ని డిపార్ట్మెంట్ నుంచి మీకు పొగ అంటే ఊర్లో అంతా బయట అంతా పొగ వదలడానికి ఫాగింగ్ అంటాం దాన్ని. ఆ తలుపులు అన్నీ తీసేసి ఆ గాలి మన ఇంట్లోకి వచ్చే విధంగా చూసుకోవాలి. చూస్తే మనకి ఈ ఫాగింగ్ వల్ల ఈ దోమలు లేకుండా పోతాయి. తర్వాత మనము స్ప్రేయింగ్ యాక్టివిటీస్ చేస్తున్నాము. ఇండోర్ రెసిడ్యువల్ స్ప్రే అని, ఇండోర్ స్పేస్ స్ప్రే అని అన్ని రకాలుగా మనం పనిచేస్తాం. ఎక్కడన్నా పాజిటివ్ వచ్చిన ఇళ్ళల్లోనూ ఇళ్ళ చుట్టుపక్కల కూడా మనము ఈ స్ప్రేలు చేస్తున్నాము.
అన్ని చోట్ల వాటర్ రెగ్యులర్ సప్లై ఉండాలి, శానిటేషన్ బాగుండాలి, డ్రైనేజ్ సిస్టమ్ బాగుండాలి అని అన్ని రకాలుగా జాగ్రత్తలు చే- తీసుకునే విధంగా కలెక్టర్ అందరు జిల్లా ఆఫీసర్లకు, మండల్ లెవెల్ ఆఫీసర్స్కు, అందరు గ్రాస్ రూట్ లెవెల్ వరకు అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. నీరు కాంచుకొని తాగండి, నీరు కాంచుకొని తాగితే మంచిది. కాబట్టి thank you అండి, అందరికీ నమస్కారాలు. అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఎక్కడ కానీ దోమలను పుట్టకుండా, దోమలను కుట్టకుండా జాగ్రత్తలు తీసుకుని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నానండి. Thank you, ధన్యవాదాలు అందరికీ.